హలో అందరికీ, రేపు అతి ముఖ్యమైన రోజు. ముఖ్యంగా భైరవుడి భక్తులకి అలాగే భైరవుడి సాధకులకి రేపు అతి ముఖ్యమైన రోజు. నాకు తెలిసి మీ అందరికీ దాదాపు తెలిసే ఉంటుంది, భైరవ జయంతి. అది రేపే నవంబర్ 12వ తారీఖున 2025. అయితే ఈ తిథి ఈరోజు రాత్రి అంటే నవంబర్ 11 అర్ధరాత్రి ఇంచుమించుగా 11:14 నిమిషాల నుండి రేపు నవంబర్ 12 రాత్రి 11 గంటల వరకు, 11 గంటల 3 నిమిషాల వరకు ఈ అష్టమి తిథి అయితే మాత్రం ఉంటుంది. ఈ అష్టమి తిథిలో మనందరం కూడా భక్తితో శ్రద్ధతో భైరవుణ్ణి సాధన చేసిన, ఆరాధన చేసిన, అట్లీస్ట్ మంత్ర సాధన కాకపోయినా నామస్మరణ చేసిన ఎంతో పుణ్య ఫలితం అనేది ఉంటుంది. మీ అందరి ఇళ్లలో కూడా భైరవ పూజ ఈరోజు తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, అండ్ కాలభైరవ అష్టకం అట్లీస్ట్ ఒక 8 సార్లు చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, గ్రహాల దోషాలున్నా, లేదా రాహుకేతులు ఎస్పెషల్గా శని దోషం ఉన్న వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి అవకాశం కూడా. ఎందుకంటే మీ కర్మ నుండి విముక్తి పొందడానికి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much for watching.